Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణంలో శ్రీ తిక్క వీరేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. పిలిస్తే పలికే దైవం, కొలిచిన వారి కోర్కెలు తీర్చే భక్తుల కొంగు బంగారం శ్రీ తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు దేవస్థాన కమిటీ వారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ప్రతి ఏటా శ్రీ తిక్క వీరేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి ఉత్సవ ఊరేగింపు కార్యక్రమంలో వివిధ కళాకారుల నృత్య ప్రదర్శనలు పట్టణ ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ఉత్సవాలకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు అశేష సంఖ్యలో తరలివచ్చి స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు.
భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో.
శ్రీశైల మహాక్షేత్రంలో ముక్కంటి మల్లన ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. సోమవారం శివునికి ప్రీతికరమైన రోజు కావటంతో స్వామివారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్లలో దర్శన బారులు తీరారు. భక్తుల రద్దీ దృష్ట్యా శని, ఆది, సోమవారాల్లో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు నిలుపుదల చేశారు అధికారులు. క్యూలైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో మహాకుంభాభిషేకం పూజల్లో భాగంగా వేకువజామున స్వామివారికి సుప్రభాత సేవతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారిని ప్రత్యేక వాహనంపై ఆలయ పురవీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నంద్యాల జిల్లా అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ వేడుకలకి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావటంతో ఆలయం కిటకిటలాడింది. నంద్యాల జిల్లా ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలంలో స్వాతి నక్షత్రం వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారి జన్మ నక్షత్రం కావటంతో తెల్లవారుజామున స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపి నిత్య ఆరాధనలు చేపట్టారు. ప్రహ్లాద వరద స్వామి, శ్రీదేవి, భూదేవి, సుదర్శనమూర్తిని అలంకరించి ఆలయ ముఖద్వార మండపంలో కొలువు తీర్చారు. స్వామి అమ్మవార్లకు ఎదురుగా హోమగుండం ఏర్పాటు చేసి స్వాతి సుదర్శన హోమాన్ని నిర్వహించారు. హోమం నుంచి వెలువడిన కాటుకను భక్తులు స్వీకరించారు. ప్రధాన అర్చకులు స్వామివారికి మహామంగళహారతి అందించి భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
ఈ ఒక మాఘమాస స్వాతి నక్షత్రం మన ఎగువ అహోబిలం ఉత్సవమూర్తులు జ్వాలా నరసింహస్వామి వారు, దిగువ అహోబిలం ఉత్సవమూర్తి శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారు ఇద్దరు పారివేట ఉత్సవానికి గ్రామే గ్రామే చగత్వా పదచరణయోహో మాం గృహీత్వా వివేశ అని చెప్పినట్టు ప్రతి ఒక్క పల్లెలకి వెళ్ళి వారి యొక్క వైవాహికోత్సవానికి అందరినీ ఆహ్వానితులై పిలిచినట్టు ఒక సంప్రదాయంతో భగవంతుడు గ్రామంతో గ్రామంతో పారివేటకు ఉత్సవమూర్తి వెళ్ళిన వల్ల ఈ స్వామి విచ్చేసిన స్వామివారు భరద్వాజ మహర్షికి ప్రత్యక్షమై సమస్త విధమైన పాపములను నశింపు చేసే పావన నరసింహస్వామి వారు. వీరిని పాములేటి నరసింహస్వామి అంటారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం భక్తుల ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి దర్శించుకున్నారు. తొలుత విఘ్నేశ్వర స్వామి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రధాన అర్చకులు మద్దిరాల మల్లికార్జున శర్మ అమ్మవారి జ్ఞాపికను అందచేసి ఆశీర్వాదం చేశారు.
స్థితి సిద్ధ్యర్థం సత్సంతాన అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ మావుళ్ళమ్మ దేవి ప్రీత్యర్థం.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం లక్ష్మీపురం గ్రామంలో ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో అభయాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. వారి సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. అనంతరం అభయాంజనేయ స్వామివారికి ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సిద్ధిరస్తు. శ్రీ సువర్చలా సమేత అభయానే సహిత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ గ్రామదేవత గంగానమ్మ తల్లి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ నరసింహదేవ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అస్య యజమానస్య గృహే ధనకనక వస్తు వాహన ఉన్నత ఉద్యోగ పారంగత అధికార యోగతా బల సిద్ధిరస్తు. సస్యాసంతి యజమానస్య కామాః. శతమానభవతి ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠ ఒక పండు.
క్షేమస్థైర్య ధైర్య విజయభయ ఆరోగ్యైశ్వర్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ బల సిద్ధిరస్తు, రాజ్యాధికార ప్రాప్తిరస్తు, సంతశ్రీరస్తు, సర్వమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. అస్మిన్ గ్రామే అస్మిన్ దేశే దేశోహం శోభరహితం లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం మంగళమవతు. శ్రీ అభయాంజనేయ స్వామి దేవత కృపా కటాక్ష సిద్ధిరస్తు. అక్కడ కొట్టేయండి.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవార్లకు శ్రీకాళహస్తి దేవస్థానం వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థానం ప్రధాన అర్చకులు, వేద పండితులు, సిబ్బంది పాల్గొన్నారు. పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమంలో ముందుగా ఆలయ రాజగోపురం వద్ద సంప్రదాయాన్ని అనుసరించి శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణ అధికారి, అర్చకులు, వేద పండితులు శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులకు ఘనస్వాగతం పలికారు. తర్వాత శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులు మరియు వైదిక సిబ్బంది మేళతాళాలతో ఆలయ ప్రవేశం చేసి పట్టువస్త్రాల సమర్పణ చేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీశైల దేవస్థానం వారు ద్వారకా తిరుమల దేవస్థానం కార్యనిర్వహణ అధికారికి, అర్చక స్వాములకు సంప్రదాయాన్ని అనుసరించి ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ఆలయ రాజగోపురం వద్ద పట్టువస్త్రాలకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మేళతాళాల నడుమ సంప్రదాయబద్ధంగా శ్రీ స్వామి అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఆలయ చైర్మన్, స్థానికులు, భక్తులు పాల్గొన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయం పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో రామలింగేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. ముందుగా స్వామివారి ఆలయంలో రుద్రహోమం నిర్వహించారు. అనంతరం సాయంకాలం స్వామివారి ప్రత్యేక మండపంపైకి స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా తీసుకువచ్చి తిరుకళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, డీఈఓ, భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తి శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రభుత్వం తరపున పట్టువస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి, శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లకు ప్రభుత్వం తరపున పట్టువస్త్రాలు సమర్పించేందుకు ఆలయానికి విచ్చేసిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లకు శాస్త్రోక్తంగా స్వాగతం పలికారు ఆలయ అధికారులు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించారు. తర్వాత వారికి వేద పండితుల వేద ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కోటప్పకొండ త్రికోటేశ్వరుని తొలి పూజా కార్యక్రమం వైభవంగా జరిగింది. కొలను నుంచి బిందె తీర్థం తీసుకువచ్చి ఆలయంలో కలశ పూజ నిర్వహించారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వరుని తొలి పూజా మహోత్సవం ఘనంగా జరిగింది. కొలను నుంచి బిందె తీర్థం తీసుకువచ్చి కలశ పూజ నిర్వహించారు. బిందె తీర్థంతో త్రికోటేశ్వరునికి అభిషేకం చేశారు. అనంతరం త్రికోటేశ్వర స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. మహాకుంభమేళాకు వెళ్లలేని వారు త్రికోటేశ్వరుని అభిషేకించిన తీర్థం చల్లుకుంటే అంతటి పుణ్యఫలితం వస్తుందని భక్తుల నమ్మకం. తొలి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు, కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లాలో మహాశివరాత్రిని పురస్కరించుకొని శివ ఆలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. దక్షిణ కాశీగా పిలువబడుతోన్న శృంగవరపు కోటలోని పుణ్యగిరి శ్రీ ఉమా కోటిలింగేశ్వర ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. కాలినడకన 3 కిలోమీటర్ల మేర కొండను ఎక్కి కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శైవ క్షేత్రాలు వెలిగిపోయాయి. మహాశివరాత్రి శోభతో ఎటు చూసినా ఆధ్యాత్మిక సందడి నెలకొంది. ప్రసిద్ధ పున్నాగ క్షేత్రాలు శ్రీముఖలింగం, రాచివలస ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం, ఒడిశా సరిహద్దులోని మహేంద్రగిరులకు పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దులోని మహేంద్రగిరిలో వెలసిన పాండవుల ఆలయాలు మహాశివరాత్రి వేళ ప్రత్యేక శోభను సంతరించుకున్నాయి. ఇక్కడ భిన్న సంస్కృతులతో ప్రజలు దైవ ఆరాధన చేస్తారు. సముద్రమట్టానికి దాదాపు 5000 అడుగుల ఎత్తులో శిఖరంపై పరమశివుడు వెలిశారు. ఈ పరమశివుని దర్శించుకునేందుకు అటు ఒడిశా, ఇటు ఆంధ్ర నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. లింగోద్భవ సమయంలో స్వామివారికి అనేక రకాల పుష్పాలతో, పండ్ల రసాలతో శివునికి అభిషేకిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం.
భో శంభో శివ శంభో స్వయంభో.
భో శంభో శివ శంభో స్వయంభో.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శైవ ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే దర్శనాల కోసం ఆలయాల్లో బారులు తీరారు. భక్తుల శివనామస్మరణలతో శైవ ఆలయాలు మారుమ్రోగాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీలోని దుమ్ముగూడెం మండలం నర్సాపురంలో ఎంతో విశిష్టత కలిగిన చిన్న అరుణాచలం ఆలయానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పోటెత్తారు. భక్తుల శివనామస్మరణలతో చిన్న అరుణాచలం మారుమ్రోగింది. ఇక్కడి అర్చకులు ఆలయ ప్రాంగణంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలకు స్వయంగా భక్తులచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపించారు. భక్తుల రద్దీ దృష్ట్యా అధికారులు అన్ని ఆలయాల్లో భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లను చేశారు.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం, భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్లే మార్గంలో ఉన్నటువంటి శైవ క్షేత్రం. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే చిన్న అరుణాచలం అంటే అరుణాచలంలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ గిరి ప్రదక్షిణ మార్గం, ఆ గిరి ప్రదక్షిణ మార్గంలో ఉన్నటువంటి దేవతామూర్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అక్కడ 14 కిలోమీటర్లు ఉంటుంది, కానీ ఇక్కడ చిన్న అరుణాచలం కాబట్టి ఇక్కడ తక్కువ ప్రదక్షిణ మార్గంలో ఇక్కడ అరుణగిరి ప్రదక్షిణ. ఇక్కడ అరుణగిరి అంటే సహస్రలింగమే అరుణగిరి అన్నమాట. అంటే ఇక్కడ అరుణగిరి లేదు కాబట్టి సహస్రలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే అరుణాచలంలో అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క చిన్న అరుణాచల క్షేత్రంలో విశేషమైనటువంటి శివలింగాలు అంటే 12 జ్యోతిర్లింగాలు కావచ్చు. మెయిన్ వచ్చేసి సహస్రలింగం, అంటే ఒకే లింగం మీద 1007 లింగాలు, ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలు.
సాధారణంగా మనం చూసే శివ ఆలయాల్లోని గర్భగుడిలో ఒక శివలింగం ఉంటుంది. కానీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా తంపటాపల్లి గ్రామంలోని శివాలయంలో ఒకే గర్భగుడిలో ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉన్నాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండల పరిధిలోని తంపటపల్లి గ్రామంలోని ఉమామహేశ్వర వీరభద్ర శివాలయం ఎంతో ప్రత్యేకమైనది. ఇక్కడ గర్భగుడిలో ఉండే పానవట్టంపై రెండు శివలింగాలు పక్కపక్కనే ఉంటాయి. తెలంగాణలోని కాళేశ్వరం వద్ద ఉన్న కాళేశ్వర, ముక్తేశ్వర ఆలయాల తరువాత అదే తరహాలో ఉన్న రెండవ ఆలయం ఇదే కావటం ఇక్కడ విశేషం. గ్రామానికి చెందిన కొమ్మూరు నరేంద్రస్వామి కుటుంబ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు సహకారంతో ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారు. ఒకే పానవట్టంపై ఉమామహేశ్వరస్వామి, వీరభద్రస్వామి పేరుట శివలింగాలను ఏర్పాటు చేశారు. కార్తీక మాసంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలసిన శ్రీ వాయులింగేశ్వరునికి కాణిపాకం దేవస్థానం తరపున కాణిపాకం ఆలయ ఈవో పెంచుల కిషోర్ పట్టువస్త్రాలు సమర్పించారు. ముందుగా వేద పండితులు కాణిపాకం ఆలయ ఈవో పెంచుల కిషోర్కు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణానికి పట్టువస్త్రాలు సమర్పించే సంప్రదాయం గత 10 ఏళ్లుగా కొనసాగుతుంది. పట్టువస్త్రాల సమర్పణ అనంతరం కాణిపాక స్వామి దేవస్థానం వారికి స్వామి అమ్మవార్ల దర్శనం, స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో సేవా కమిటీ అధ్యక్షులు, ఆలయ ఈవో తదితరులు పాల్గొన్నారు. హిందూ ఆలయాల్లో ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రాధాన్యత ఉంది. అలా ఎంతో విశిష్టత ఉన్న ఆలయాల్లో సిద్ధేశ్వర ఆలయం ఒకటి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పరమశివుడు మానవ రూపంలో ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అగ్నిగుండం మహోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురానికి 12 కిలోమీటర్ల దూరంలో నిర్మితమైన హేమావతి సిద్ధేశ్వర ఆలయం అతి ప్రాచీనమైనది. సాధారణంగా ఏ శివాలయానికి వెళ్ళినా పరమశివుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. ఇక్కడ మాత్రం మానవ రూపంలో రుండమాలధారుడిగా గంగమ్మను తలదాల్చి చతుర్భుజాలతో కొలువైన సిద్ధేశ్వరుడిగా దర్శనమిస్తాడు. ప్రతి ఏటా మహాశివరాత్రిని పురస్కరించుకొని వారం రోజుల జాతర నిర్వహిస్తారు ఇక్కడ. ప్రధానంగా భక్తులు తాము పండించే పంటలోంచి కొంత భాగాన్ని ఆలయం ముందు ఏర్పాటు చేసిన అగ్నిగుండంలో వేస్తారు. ఇలా వేయటం వల్ల పంటలు బాగా పండుతాయని, అష్టైశ్వర్యాలు, సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఇంజేరు సిద్ధేశ్వర స్వామి నమో నమః. మా పేరు అరుణ్ కుమార్ స్వామిలోని. ఏమంటే ఇక్కడ ఇది 7-8 శతాబ్దంలో నొలంబరాజులో పరిపాలించిన చరిత్రము. ఇక్కడ స్వామిని ఎక్కడ చూసినా భారతదేశంలో మీరు ఎక్కడ చూసినా శివుడు లింగారూపంలో కనిపిస్తాడు. ఇక్కడ మాత్రము శివుడు మానవ రూపంలో సిద్ధాసనం వేసుకుని స్వామి దర్శనమిస్తాడు భక్తాదులకి.
యాదాద్రి జిల్లా స్వర్ణగిరి క్షేత్రంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతకలశాభిషేకం, అవభృత స్నానం, తీర్థ చక్రస్నాన కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. స్వర్ణగిరి క్షేత్రంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామివారికి 108 కలశాలతో అష్టోత్తర శత కలశాభిషేకం పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పండరసాలు, గంధం, కుంకుమ, హరిద్రా చూర్ణం వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం వేద పుష్కరిణిలో పుణ్యహవచనం చేసి చక్రస్నానాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీమాన్ మానేపల్లి రామారావు దంపతులు పాల్గొని స్వామివారి సేవలో తరించారు.
విధంగా స్వామి కూడా అతిథిని అయితే ఎలా సత్కరిస్తామో ఆ విధంగా భోజ్యాసనంలో యాగా ఉంటాడు, మంత్రి ఏ విధంగా ఉంటాడు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ధ్వజారోహణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ గరుత్మంతుని పటాన్ని ఆలయ పురవీధుల్లో ఊరేగించారు. తరువాత ధ్వజస్తంభం వద్ద ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇది ఈనాటి గుడి గంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.